వచ్చిన ఆశా వర్కర్ అక్కలకి మరియు పారిశుద్ధ పంచాయతీ సఫాయి అక్క అక్కలకి అందరికీ, అన్నలకి, ఆ, ఈ నా పుట్టినరోజు ఎవ్రీ ఇయర్ వీళ్ళతో సెలబ్రేట్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా ఆయన మంద మహిపాల్ ఎవ్రీ ఇయర్ వీళ్ళ సమక్షంలో నాకు బర్త్డే చేసి చాలా సర్ప్రైజ్ ఇస్తూ ఉంటాడు. So I I feel very happy for that. And నాకు ఇంగ్లీష్ వస్తుంది. Happy for that. And every time నేను ఇలాగే వీళ్ళ మధ్యలో బర్త్డే చేసుకోవాలని, because అసలు ఎక్కడన్నా మన ఇంట్లోనే చెత్త ఉంటే, బయట చెత్త ఉంటే ఆ, మనం చాలా ఇన్సిస్ట్గా ఫీల్ అవుతాం తీసేయడానికి. బట్ వీళ్ళు అది చీ అనుకోకుండా ఎక్కడ పడితే అక్కడ ఏ చెత్త ఉన్నా కూడా వాళ్ళు తీసేసి ఆ, మనకి చాలా పీస్ని ఇస్తూ ఉంటారు, ప్లేస్ క్లీన్గా ఉంచి. And as well as ASHA workers కూడా ఆ, వాళ్ళకి రెయిన్ కానీ, చలి కానీ, వర్షం కానీ ఏదైనా సరే వాళ్ళు they go home to home, ఇంటింటికి వెళ్ళి వాళ్ళు ట్యాబ్లెట్స్ ఇవ్వడం కానీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. సో వాళ్ళకి మనం ఇది చాలా చిన్నది which what we did. ఇంకా చాలా వాళ్ళకి చాలా సేవలు వాళ్ళు ఇలాగే మాకు అందిస్తూ ప్రజలకి, anganwadis anganwadis teachers also pregnant ఉమెన్స్కి, అలాగే ఆ, చిన్నపిల్ల బాలింతలకు కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. సో అదంతా దృష్టిలో ఉంచుకొని ఎవ్రీ టైం ఏదో ఒక స్పెషల్ ఒకేషన్ రోజు మా ఆయన ఈ సెలబ్రేట్ చేయడం, వీళ్ళ మధ్యలో సెలబ్రేట్ చేసుకోవడం, I feel very happy for that and thank you so much.
శ్రావణి ప్రియ గారి జన్మదినం సందర్భంగా ఎవ్రీ ఇయర్ లాగా గత ఐదారు సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఆయన ఆమె పుట్టినరోజు రోజు నందిపేటకు సంబంధించినటువంటి నందిపేట గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ సఫాయి సిబ్బంది కానీ, అదేవిధంగా అంగన్వాడీ, ఆశా వర్కర్సు, ఏఎన్ఎంస్ మరియు ఈ మహిళా సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా నేను ఒక చిరుకానుకగా వారికి ప్రతి సంవత్సరం, ఇది ఆరవ సంవత్సరం, వారికి చిరుకానుకగా నేను ఎవ్రీ ఇయర్ వాళ్ళకి సారీస్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా మా సతీమణి జన్మదినం సందర్భంగా ఏదైతే గ్రామ పంచాయతీ సిబ్బంది ఉన్నదో అసలు గ్రామాలన్నీ కూడా పారిశుద్ధంగా డెవలప్ కావాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా, గ్రామ పంచాయతీలు అభివృద్ధి కావాలన్నా ముఖ్యంగా గ్రామ పంచాయతీకి పిల్లర్ లాంటి వాళ్ళు గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ, ఆశా వర్కర్స్ కానీ, ఏఎన్ఎంస్ కానీ, అంగన్వాడీ టీచర్స్ కానీ, అదేవిధంగా గ్రామ పరిపాలన అభివృద్ధికి సంబంధించిన ప్రతి ఒక్క ఉద్యోగికి నేను ఒక తోడ్పాటుగా వాళ్ళకు ఒక చిరుకానుకగా నేను ఒక ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ పదే పదే వీళ్ళకి ఎందుకు చేయడం జరుగుతుందో కూడా నందిపేట గ్రామ ప్రజలు గమనించాలా. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మన గ్రామం బాగుండాలా, మన రోడ్లు బాగుండాలా, మన ఇంట్లో మనం ఆరోగ్యంగా ఉండాలా, అదేవిధంగా మన నిరుపేదలు కానీ మధ్యతరగతి కానీ అభివృద్ధి చెందాలంటే ఏదైతే వీళ్ళు వీళ్ళందరూ ఉన్నారో, ఏదైతే ఏఎన్ఎంస్ కానీ, ఆశా వర్కర్స్ కానీ, అంగన్వాడీ కానీ, మహిళా సంఘాలకు సంబంధించినటువంటి అధికారులు కానీ, అదేవిధంగా గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ వీళ్ళందరూ కూడా సక్రమంగా విధులు నిర్వహిస్తేనే మన గ్రామం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి వారికి ప్రతి ఏడాది నేను ఒక వాళ్ళకి సన్మానించినట్లుగా, వాళ్ళని ఏదో ప్రోత్సహించినట్లుగా ఈ కార్యక్రమం నేను నిర్వహించడం జరుగుతుంది. కావున గ్రామ ప్రజలారా, నా తోటి ఇక్కడికి విచ్చేసినటువంటి అక్క చెల్లెలందరికీ, అదేవిధంగా సఫాయి సిబ్బంది పెద్ద మనుషులందరికీ, గ్రామ పెద్దలకు, నాతోటి సోదరులు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, రానున్న రోజుల్లో కూడా వీరు ఎందుకంటే ఒక గ్రామ పంచాయతీ సిబ్బంది గ్రామాన్ని పారిశుద్ధ్యంగా అసలు డ్రైనేజ్ వ్యవస్థను కానీ రోడ్లను కానీ బాగు చేయాలంటే అసలు వాళ్ళు అహర్నిశలు కష్టపడుతున్నారు. మనం వారికి ఇచ్చే జీతం చాలా తక్కువైనప్పటికీ వాళ్ళు చేసే శ్రమ ఎక్కువ. కావున వాళ్ళని మనము ప్రోత్సహించాలా, గుర్తించాలా. ఇంకా రానున్న రోజుల్లో వాళ్ళు ఇంకెక్కువ పనిచేసి మన గ్రామాన్ని పారిశుభ్రంగా ఉంచాలని చెప్పేసి వారికి సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఆశా వర్కర్స్ కానీ, ఏఎన్ఎంస్ కానీ వారు నేను కరోనా నుంచి చూస్తున్నా అసలు వాళ్ళు ఎంత పనిచేస్తున్నారు పనిచేస్తూ ఉంటారంటే అసలు వాళ్ళ పనిని ఎవ్వరు కూడా గుర్తించరు. ఎందుకంటే కరోనా టైంలో ఒక కరోనా వాళ్ళ ఇంటికి చుట్టం కూడా రాలేదు, కానీ ఆశా వర్కర్స్ ఒక టాబ్లెట్స్ తీసుకొచ్చి మన ఇంటికి వచ్చి ఎలా ఉన్నారమ్మా అని చెప్పేసి మన కిటికీలో నుంచి అడిగిపోయిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా అంగన్వాడీస్ కానీ ఇటువంటి ఏఎన్ఎంస్ కానీ ఏం చేస్తారంటే వాళ్ళు ఏదైనా అనారోగ్యం పాడ పాల్పడినటువంటి వాళ్ళ కుటుంబాలకు, అదేవిధంగా ఇప్పుడు సీజనల్ వ్యాధులు ఉంటాయి, మనకు ఆరోగ్యంగా ఉంచడానికి వాళ్ళు ఇంటింటికి తిరుగుతూ టాబ్లెట్స్ ఇస్తూ మనకు ఎంతో దోహదపడతారు. ఒక గల్లీలో డెంగ్యూ వచ్చిందంటే ఆశా వర్కర్లు అలర్ట్ అయ్యి ఆ గల్లీ మొత్తం కూడా చుట్టుముట్టి టాబ్లెట్స్ ఇచ్చి మంచిగా ఉన్నారమ్మా అని చెప్పేసి అడిగిపోతారు. కావున వాళ్ళని గుర్తించాలని చెప్పేసి నేను వాళ్ళకు ఒక సన్మానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మహిళా సంఘాల వాళ్ళు, ఈనాడు ప్రభుత్వం కూడా మహిళా సంఘాలకు పెద్ద పీట వేస్తున్నది. కావున మహిళా సంఘాలు ఎవరైతే వీక్గా ఉన్నారో, ఎవరైతే బిజినెస్ కానీ ఏదైనా కార్యక్రమం చేయడానికి కానీ పెళ్ళిళ్ళకి కానీ డబ్బులు లేకపోతే వాళ్ళు ప్రోద్బలంతో వాళ్ళ బలం ఇచ్చి మహిళా సంఘాల ద్వారా మనకు రుణాలు ఇచ్చి వాళ్ళు డెవలప్ చేయడం జరుగుతుంది. కావున వీరందరినీ కూడా మనం అందరం ఎంకరేజ్ చేయాలని చెప్పేసి గ్రామ యువత కూడా మెయిన్ ఇటువంటి వాటికి దృష్టి పైన దృష్టి పెట్టాలా. ఎందుకంటే సమస్యలు చాలా ఉంటాయి. ఆ సమస్యలు తీర్చే వ్యక్తుల్ని మనం ఎంకరేజ్ చేసినప్పుడే మన గ్రామం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి తెలియజేస్తూ.